Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. So group two విద్యార్థులందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. సో దానిలో భాగంగా మనం గ్రూప్ టూ ప్రిలిమ్స్ని అరవై రోజుల్లో క్రాక్ చేయడం ఎలా అనే ఉద్దేశంతో మనం మన ఛానల్లో కంటిన్యూస్గా హిస్టరీ, అదేవిధంగా జాగ్రఫీకి సంబంధించినటువంటి వీడియోస్, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి ప్రతి టాపిక్ కూడా నేను మన ఛానల్లో నా యొక్క సొంత నోట్స్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఈరోజు మనం జాగ్రఫీకి సంబంధించి ఆల్రెడీ మనం సౌర వ్యవస్థలో భూమి, అదేవిధంగా ప్రధాన భూస్వరూపాల గురించి, అదేవిధంగా వాతావరణం గురించి మనం వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి ప్రతి టాపిక్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసాము. ఇంకా మీలో ఎవరైనా సరే దీనికి సంబంధించినటువంటి వీడియోస్ కనుక చూడకపోతే డిస్క్రిప్షన్లో నేను కింద లింక్ ఇస్తాను. సో దాన్ని చూడడం ద్వారా మీరు వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి ఈ టాపిక్కి సంబంధించి అన్ని వీడియోస్ కూడా మీరు చూడండి. సో దీనికి సంబంధించి మనం నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే సముద్రపు నీరు, అలలు, అదేవిధంగా ప్రవాహాల గురించి ఇక్కడ వరకు చూసినట్లయితే మనకి ఇదొక వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన టాపిక్స్ ఇక్కడతో మనకి ఎండ్ అవుతాయి. సో ఒకసారి మనం జాగ్రఫీకి సంబంధించినటువంటి సిలబస్ ఒకసారి చూసినట్లయితే, సో ఇక్కడ సౌర వ్యవస్థలో భూమి కాడ నుంచి ఇక్కడ వరకు కూడా మనకి వరల్డ్ జాగ్రఫీ కింద కింద మనకి సిలబస్ అనేది అందించడం జరిగింది. సో ఎవరైతే ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, మీరు ప్రతి టాపిక్ కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. వరల్డ్ జాగ్రఫీ అనేది చాలా కష్టంగా ఉంటుంది. లేదా జాగ్రఫీకి సంబంధించి కేవలం ముప్పై మార్కులు అడిగారు, అయినప్పటికీ కూడా వరల్డ్ జాగ్రఫీ ఉంది, ఇండియన్ జాగ్రఫీ ఉంది, అదేవిధంగా ఏపీ జాగ్రఫీ ఉంది కదా, ఇది ప్రిపేర్ అవ్వడానికి నాకు చాలా టైం పడుతుందని ఎవరూ కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మీరు స్థిరపడాలంటే మీకు ప్రతి ఒక్క కాన్సెప్ట్ మీద, ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మీకు కంపల్సరీగా గ్రిప్ ఉండాలి. అదేవిధంగా ప్రతి దాని మీద మీకు అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎగ్జామ్ ప్యాటర్న్స్ అదేవిధంగా చూసినట్లయితే ఏదైతే కష్టమైన టాపిక్స్ ఉన్నాయో వాటి నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి చాలా ఈజీగా రావడం జరుగుతుంది. సో ఒకవేళ కనుక మనం వరల్డ్ జాగ్రఫీ కష్టం అని చెప్పి దీని నుంచి కనుక మనం టాపిక్స్ అనేవి వదిలేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి అండమాన్ నికోబార్ దీవులు అనేవి డాష్ దీవులకు సంబంధించిన రకాలు, లేదా లక్ష దీవులు అనేవి డాష్ దీవులకు సంబంధించిన రకాలు అని క్వశ్చన్స్ కనుక మనం అడిగినట్లయితే ఎగ్జామ్లో అవి చాలా ఈజీ క్వశ్చన్సే. బట్ కష్టమైన టాపిక్ నుంచి కూడా మనకి ఒక్కొక్కసారి ఈజీ క్వశ్చన్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క టాపిక్ని కూడా ఎవరైతే ఈ యొక్క గ్రూప్ టూ ఉద్యోగంలో స్థిరపడాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క టాపిక్స్ని ప్రతిదీ కూడా ప్రిపేర్ అవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ జాగ్రఫీకి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద కనబడుతున్న లైక్ సింబల్ కనుక మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరింత మంది గ్రూప్ టూ విద్యార్థులకు షేర్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కూడా చేయండి. ఇంకా మన డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, సో ఆల్రెడీ సముద్రాల గురించి మనం మహాసముద్రాలు అనేవి ఎన్ని ఉన్నాయి, దాని గురించి ఆల్రెడీ మనం వీడియో చేసాము. ఒకసారి అవన్నీ కూడా మనం ఒకసారి గ్లాన్స్గా చూసినట్లయితే మనకి మహాసముద్రాలు అనేవి నాలుగు ఉన్నవి. ఏవంటే పసిఫిక్ మహాసముద్రం, అదేవిధంగా అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, అదేవిధంగా ఆర్కిటిక్ మహాసముద్రం, అంటార్క్టిక్ మహాసముద్రం. సో వాస్తవంగా ఏంటంటే మనకి ఈ యొక్క నాలుగు మహాసముద్రాలు మనకి ఉన్నవి. ఈ యొక్క అంటార్క్టిక్ మహాసముద్రం అనేది మహాసముద్రంగా పరిగణించబడట్లేదు, ఎందుకంటే కూడా అది ఎల్లప్పుడూ కూడా మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి ఈ యొక్క అంటార్క్టిక్ దాన్ని మహాసముద్రం కింద మనం పరిగణించడం లేదు. కేవలం ఈ యొక్క నాలుగు సముద్రాలను మాత్రమే మనం మహాసముద్రాలుగా పరిగణించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పసిఫిక్ మహాసముద్రం తీసుకుంటే కనుక మనం ఇది ఒక త్రిభుజాకారంలో ఉంటుంది. దీన్నే ప్రశాంత మహాసముద్రం అని కూడా పిలుస్తారు. దీన్నే రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. సో ఫిలిప్పీన్స్లో ఉన్నటువంటి మెరియానా ట్రెంచ్ అనేది ఈ యొక్క మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. సో ఈ యొక్క ట్రెంచ్ అనేది ఏంటో మనం నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఈ యొక్క పసిఫిక్ మహాసముద్రానికి సంబంధించి లోతు చూసినట్లయితే మనకి ఐదు వేల మీటర్లు ఉంటుంది. అదేవిధంగా ఇది పెద్ద సముద్రం, అదేవిధంగా లోతైన సముద్రం కూడా ఈ యొక్క పసిఫిక్ మహాసముద్రం. ఎక్కువ అగాధాలు ఉన్నటువంటి మహాసముద్రం ఏది అని మనకి ఎగ్జామ్స్ అడిగినట్లయితే కనుక పసిఫిక్ మహాసముద్రం first option, next second option Atlantic మహాసముద్రం, థర్డ్ ఆప్షన్ హిందూ మహాసముద్రం, ఫోర్త్ ఆప్షన్ ఆర్కిటిక్ మహాసముద్రం. సో ఈ విధంగా కూడా ఎగ్జామ్స్ ఎగ్జామినర్ అనేవి ఎగ్జామినర్ క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి నేను ప్రతి పిన్ టు పిన్ పాయింట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం అట్లాంటిక్ మహాసముద్రం చూసినట్లయితే ఇది ఒక ఎస్ ఆకారంలో ఉంటుంది. దీన్నే హెర్రింగ్ పాయింట్ అంటారు. అదేవిధంగా దీన్నే కల్లోల సముద్రం అని కూడా పిలుస్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి అతి పొడవైన తీరరేఖలు ఉన్న సముద్రం ఏది అని ఇచ్చినట్లయితే మనకి అట్లాంటిక్ మహాసముద్రం. అత్యంత పొడవైన తీరరేఖ గల దేశం ఏదంటే కెనడా. అతి తక్కువ తీరరేఖ కలిగిన దేశం ఏదంటే మొనాకో. దీని యొక్క లెంత్ అనేది నాలుగు నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ యొక్క అట్లాంటిక్ మహాసముద్రం అత్యంత లోతైన ప్రదేశం అనేది మనకి ప్యూట్రికా అనే ఒక ప్రదేశం. అదేవిధంగా ఎక్కువగా రిడ్జెస్ ఉన్నటువంటి మహాసముద్రం ఏది అంటే మనకి అట్లాంటిక్ మహాసముద్రం. నెక్స్ట్ మనం హిందూ మహాసముద్రం గురించి చూసినట్లయితే ఇది దక్షిణార్ధగోళంలో ఉంది. సో దీన్ని గేట్ వే ఆఫ్ టియర్స్ అంటారు. ఇది ఒక ఎమ్మాకారం ఉన్నటువంటి మహాసముద్రంగా మనం పిలుచుకోవచ్చు. ఈ యొక్క హిందూ మహాసముద్రంలో అత్యంత లోతైన ప్రదేశం ఏది అని ఎగ్జామ్ అడిగినట్లయితే సుండా కందకం లేదా సుందా కందము అని తెలుగులో అంటారు. అమెరికా వాళ్ళ యొక్క స్థావరాలు, వాళ్ళ యొక్క సైనికుల్ని ఇక్కడ డియాగో గార్సియా అనే ఒక ప్రాంతంలో ఒక హిందూ మహాసముద్రంలో వాళ్ళ యొక్క స్థావరాలను ఏర్పాటు చేసుకుంది. అదేవిధంగా ఈ యొక్క హిందూ మహాసముద్రం అతిపెద్ద దీవి అడిగిన అడిగినట్లయితే మనకి మడగాస్కర్ దీవి. అదేవిధంగా ఆర్క్టిక్ సముద్రాన్ని చూసినట్లయితే మన చిన్న సముద్రం ఇది. అదేవిధంగా లాస్ట్ అంటార్క్టిక్ మహాసముద్రం చూసినట్లయితే దీన్నే మనం దక్షిణ మహాసముద్రం అంటాము. ప్రతి ఒక్క సముద్రానికి సంబంధించినటువంటి డిస్టెన్స్ అనేవి మనకి లోతు అనేది మనకి ఫ్యాథమ్స్లో కొలుస్తారు. ఒక ఫ్యాథమ్ అంటే వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్. అదేవిధంగా వన్ నాటికల్ మైల్ అంటే మనకి one point eight five two kilometers. ఇది ఇన్ డెప్త్ అదే డీటెయిల్స్గా సముద్రాల గురించి ఎక్స్ప్లెనేషన్. సో నెక్స్ట్ మనం సముద్రాల భూతల విభజన అంటే ఏంటి, divisions of the ocean floor అనేది ఏ విధంగా ఉందో మనం ఈ యొక్క పటంలో జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో యొక్క మనకు ఆల్రెడీ ఏ విధంగానైతే భూమి మీద మనకి పర్వతాలు, అదేవిధంగా అగ్ని పర్వతాలు, మైదానాలు, పీఠభూములు అనేవి ఏ విధంగా అయితే మనకి భూ భూ ఉపరితలం మీద మనకి వ్యాపించి ఉన్నాయో అదేవిధంగా మనకి సముద్రంలో కూడా కొన్ని పర్వతాలు, అదేవిధంగా అగ్ని పర్వతాలు, మైదానాలు కూడా మనకి సముద్రంలో కూడా వ్యాపించి ఉంటాయి. సో వీటిలన్నిటి గురించి తెలుసుకోవాలంటే మనం ఈ యొక్క divisions of the ocean floor అంటే సముద్ర భూతాల విభజన గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి కనుక మీరు ఈ యొక్క డయాగ్రామ్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇదంతా ఏంటంటే ఒక సముద్రం అనమాట. ఈ సముద్రం అనేది ఈ యొక్క ఉపరితలం మీద కింద సముద్రం అనేది ఈ విధంగా ఉంది. సో దీని కింద ఉన్నటువంటి భూమి అంతా కూడా ఏంటంటే ఇదంతా కూడా భూభాగం. సో ఈ విధంగా ఈ విధంగా ఉన్నదంతా కూడా భూభాగం. ఇక్కడ నేను ఏ విధంగానైతే పాయింట్లతో అదేవిధంగా డాష్లతో రిప్రజెంట్ చేశాను ఇదంతా కూడా ఏంటంటే సముద్రం. సో దీంట్లో ఏంటంటే మనకి ఫస్ట్ భాగం ఏంటంటే కాంటినెంటల్ షెల్ఫ్ అంటారు. అంటే ఏంటంటే భూఖండతల అంచు అంటారు. సో కాంటినెంటల్ షెల్ఫ్ ఏదంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా సముద్రాన్ని కనుక చూడటానికి వెళ్ళినట్లయితే కనుక అక్కడ స్టార్టింగ్ మనం ఎంతవరకు నడవగలం అంటే కొంత భూభాగం అనేది మనం నడవవచ్చు. అంటే ఎంతవరకు భూభాగం వరకు అక్కడ కనిపిస్తుందో దాన్ని ఏమంటారంటే కాంటినెంటల్ షెల్ఫ్ అంటారు. దీన్ని ఏంటంటే తెలుగులో ఖండాంతర అంచు అంటారు. ఈ యొక్క ఖండాంతర అంచు అనేది మనకి స్టార్టింగ్లో ఈ విధంగా సముద్రం నుంచి సముద్రం ఉపరితలం మీద కొంత భూభాగం వరకు ఉంటుంది. యాక్చువల్గా ఈ యొక్క ఖండాంతర అంచు ఏంటంటే అంతవరకు కూడా ఇది ఒక భూభాగం అనేది సముద్రం లోపలికి ఈ విధంగా చొచ్చుకొని పోవడం వల్ల కాంటినెంటల్ షెల్ఫ్ అదేవిధంగా ఖండాంతర పంచి అనేది ఫామ్ అవుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనం ఖండాంతర వాలు అంటారు. సో దీన్ని ఏమంటారంటే కాంటినెంటల్ స్లోప్ అంటారు ఇంగ్లీష్లో. ఈ యొక్క కాంటినెంటల్ స్లోప్ ఏంటంటే ఇక్కడ నుంచి మనకి సముద్రం యొక్క లోతు అనేది వెరీ స్టీప్ అంటే ఎక్కువగా అనేది లోతు అనేది బాగా పెరుగుతుంది అనమాట ఈ విధంగా. సో దీన్నే కాంటినెంటల్ స్లోప్స్ అంటారు. సో ఈ విధంగా స్లోప్ అనేది బాగా పెరిగిన తర్వాత ఇక్కడ మనకి స్లోప్ అనేది ఈ విధంగా రైజ్ అవుతుంది కాబట్టి దీన్ని ఏమంటారంటే కాంటినెంటల్ రైజ్ అని కూడా ఈ యొక్క పార్ట్ని కాంటినెంటల్ రైజ్ అని కూడా మనం పిలవచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క కాంటినెంటల్ రైజ్ తర్వాత సముద్రం లోపల ఏంటంటే మనకి ఈ విధంగా అగాధాలు అంటే బాగా పొడవుగా ఉన్నటువంటి లోతైనటువంటి అగాధాలు అనేవి మనకి ఈ విధంగా ఏర్పడతాయి. సో ఇక్కడ ఏంటి వీటిని ఏమంటారంటే ఇంగ్లీష్లో ట్రెంచెస్ అంటారు. తెలుగులో వీటిలో మన అగాధాలు లేదా కందకాలని పిలుస్తాం. సో భూమి లోపల ఉన్నటువంటి టెక్టోనిక్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ యొక్క టెక్టోనిక్ ప్లేట్స్ అనేవి ఈ యొక్క ట్రెంచెస్కి అతి దగ్గరగా ఉంటాయి. ఈ విధంగా టెక్టోనిక్ ప్లేట్స్ అనేవి దగ్గరగా ఉన్నప్పుడు భూ భూమి లోపల కనుక ఎప్పుడైనా సరే ఈ యొక్క టెక్టోనిక్ ప్లేట్స్ అనేవి మూవ్ అయినప్పుడు మనకి భూకంపాలు అనేవి మ్యాక్సిమం ఇక్కడ నుంచి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనం భూపరితలం మీద ఏ విధంగా అయితే మైదానాలు ఉంటాయో అదేవిధంగా భూమి సముద్రం లోపల కూడా మనకి అగాధ సముద్ర మైదానాలు అంటే ఈ విధంగా ప్లెయిన్గా ఉన్నటువంటి భూమి అనేది బలపరుపుగా ఉంటుంది. సో దీన్ని ఏమంటారంటే అగాధ సముద్ర మైదానాల కింద పిలుస్తారు. సో అదేవిధంగా నెక్స్ట్ రిడ్జెస్ అనేవి కూడా సముద్రం లోపల మనకి ఈ విధంగా ఫామ్ అవుతాయి. సో ఇదేంటంటే వెరీ పొడవుగా అదేవిధంగా పర్వతాల్లాగా ఉంటాయి ఈ రిడ్జెస్ అనేవి. ఒక్కొక్కసారి ఈ యొక్క రిడ్జెస్ అనేవి సముద్ర అంతర్భాగంలో ఉంటాయి. ఒక్కొక్కసారి ఇవి సముద్ర అంతర్భాగం నుంచి భూమి మీదకి ఈ విధంగా పైకి వస్తాయి. ఒకవేళ కనుక సముద్ర అంతర్భాగం నుంచి ఇవి కనుక భూమిపైకి ఈ విధంగా కనుక వచ్చినట్లయితే వీటిలో మనం ఐలాండ్స్ అని పిలుస్తాం. అంటే ఐలాండ్స్ యొక్క భాగం అనేది మనకి సముద్ర ఉపరితలం మీద ఈ విధంగా కనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి దాని లోపల నుంచి మనకి రిడ్జెస్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఈ యొక్క రిడ్జెస్ మీద మనకి ఈ యొక్క ఐలాండ్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఈ విధంగా మన సముద్ర భూతల విభజనని నాలుగు డివిజన్స్ కింద చేసుకోవచ్చు, నాలుగు డివిజన్స్ కింద మనం చేయవచ్చు. సో ఫస్ట్ ఏంటంటే కాంటినెంటల్ షెల్ఫ్, దీన్ని ఖండాంతర పంచ్ అంటారు. నెక్స్ట్ చూసినట్లయితే మనం కాంటినెంటల్ స్లోప్ అంటావు. కాంటినెంటల్ స్లోప్ తర్వాత మనకి అగద్ర సముద్ర అగాధ అగాధ సముద్ర మైదానాలు అంటారు. ఈ యొక్క అగాధ సముద్ర మైదానాల తర్వాత మనం అంతర్గత క్యానియన్స్ అనేది ఒక ఫోర్త్ ఫోర్త్ కింద మనం డివైడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా సముద్రం లోపల కూడా ఏ విధంగానైతే మన భూమి మీద ఉన్నటువంటి పర్వతాలు కానీ పీఠభూములు కానీ ఉన్నాయి, అదేవిధంగా సముద్రాల లోపల కూడా మనకి ఈ విధంగా కొన్ని అనేవి ఫామ్ అవుతుంటాయి. కాబట్టి సో మన కా competitive exam competitive examination point of వ్యూలో వీటి గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే ఈ యొక్క ఖండ ఖండాంతర పంచు లేదా ఖండతీర పంచు ఏంటంటే ఇది యాక్చువల్గా నిజానికి ఏంటంటే కృంగినట్టు భూమి అనేది సముద్రంలోకి చొచ్చుకుని పోవడం వల్ల ఏర్పడిన దాన్ని ఖండతీర పంచు అంటారు. ఇది మొత్తం సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అనేది మనకు ఉంటుంది సముద్రం మొత్తం మీద. సో దీని యొక్క డెప్త్ చూసినట్లయితే మనం నూట ఎనభై మీటర్లు మాత్రమే డెప్త్ ఉంటుంది. సో ఎక్కువగా ఇవి మనకి అట్లాంటిక్ ఓషన్లో మనకి యొక్క ఖండతీర పంచు అనేది న్యూ ఫౌండ్ అదేవిధంగా గ్రాండ్ బ్యాంక్ సంబంధించి అతి వెడల్పైనటువంటి అంచు మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే అట్లాంటిక్ మహాసముద్రంలో కనిపిస్తుంది. ఈ యొక్క ఖండతీర పంచుల్లో మనకి ఎక్కువగా ఏంటంటే మినరల్స్, అదేవిధంగా ఫిషెస్ అన్నీ కూడా మనకి పెట్రోలియం, అదేవిధంగా న్యాచురల్ గ్యాస్ అన్నీ కూడా మనకి ఎక్కడ లభిస్తాయి అంటే ఈ యొక్క ఖండతీర పంచు భాగం ఏదైతే ఉందో సముద్ర ఉపరితలం మీద అక్కడ మనకి పెట్రోలియం కానీ న్యాచురల్ గ్యా గ్యాస్ కానీ మినరల్స్ కానీ అన్నీ మనకి యొక్క ఖండతీర పంచు నుంచి మనకి లభిస్తాయి. సో నెక్స్ట్ రెండోది ఏంటంటే ఖండతీరపు వాలు, దీన్ని ఏమంటారంటే స్లోప్ అంటారు. సో ఇదేంటంటే అంచు అనేది మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి అంచు అనేది స్లోప్గా ఉండడం వల్ల దీన్ని ఖండాంతరపు వాలు అంటారు. ఈ యొక్క ఖండాంతరపు వాలు అనేది మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. సో దీని యొక్క లోతు అనేది మనకి నూట ఎనభై నుంచి మూడు వేల ఆరు వందల మీటర్లు మనకి ఈ యొక్క ఖండాంతరపు ఖండతీరపు వాల్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే దాదాపుగా సీ లైఫ్ అనేది పాసిబుల్ కాదు. అంటే చేపలు కానీ సముద్ర జీవరాశులు ఏవైనా సరే ఈ యొక్క ఖండతీరపు వాల్లో ఉండడానికి అవకాశం అనేది లేదు. ఇక్కడికి ఎక్కువగా ఏముంటాయంటే అవక్షేపాలు అంటే సెడిమెంట్స్ అనేవి మనకి ఎక్కువగా ఈ యొక్క ఖండతీరపు వాల్లో మనకి సెడిమెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో నెక్స్ట్ థర్డ్ది ఏంటంటే మైదాన ప్రాంతం. సో భూ ఉపరితలం మీద నుంచి దాదాపు రెండు వేల నుంచి ఆరు వేల మీటర్ల లోతులో ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని మైదాన ప్రాంతం అంటారు. ఈ విధంగా ఇది బలపరుపుగా ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే వాల్కనోస్, అదేవిధంగా ఎర్రమట్టి అనేది మనకి ఈ యొక్క సముద్రం లోపల ఉన్నటువంటి ఆరు వేల మీ ఆరు వేల మీటర్ల లోపల ఉన్నటువంటి ఎర్రమట్టి అనేది, అదేవిధంగా ఊజోస్ అనే చనిపోయినటువంటి జల జలచరరాశులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క నిక్షేపాలను మనం ఊజెస్ అంటారు. ఆ ఊజెస్ కానీ అదేవిధంగా వాల్కనోకు సంబంధించి ఎర్రమట్టి కూడా మనకి ఎక్కడ ఎక్కడ కనపడుతుందంటే ఈ యొక్క సముద్రాల్లో ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో మనకి ఎక్కువగా కనబడుతుంది. సో నెక్స్ట్ అదేవిధంగా మనకి నాలుగోది ఏంటంటే మహాసముద్ర అగాధం కింద మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క మహాసముద్ర అగాధాలు ఏంటంటే ఈ యొక్క మైదాన ప్రాంతం తర్వాత ఉండేవి మహాసముద్ర అగాధాలు అంటారు. ఈ యొక్క మహాసముద్ర అగాధాల నుంచే మనకి అగ్నిపర్వతాలు అదేవిధంగా భూకంపాలు అన్నీ కూడా మనకి ఈ యొక్క ప్లేస్లో ఉండడం జరుగుతుంది. సో లాస్ట్ది ఏంటంటే ట్రెంచెస్. ఈ యొక్క ట్రెంచెస్ని ఏమంటారంటే లోతైన ప్రాంతాలు అంటారు. ఈ యొక్క లోతైన ప్రాంతాలు అనేవి సముద్ర భాగంలో మనకి వన్ పాయింట్ టూ పర్సెంట్ వరకు కూడా ఈ యొక్క ట్రెంచెస్ అనేవి ఉన్నాయి. ఈ యొక్క వీటి యొక్క లోతు మనం చూసినట్లయితే కనుక ఐదు వేల ఐదు వందల మీటర్ల లోతు వరకు కూడా ఈ ట్రెంచెస్ అనేవి ఉంటాయి. సో ఫిలిప్పీన్స్ దీవుల్లో మనకి ఉన్నటువంటి <clears throat> మెరియానా ట్రెంచ్ అనేది పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. దీని యొక్క లోతు అనేది, మెరియానా ట్రెంచ్ యొక్క లోతు అనేది పదకొండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది సముద్ర భూ ఉపరితలం గురించి, అదేవిధంగా సముద్ర భూతల విభజన గురించి ఉన్నటువంటి important five points. So next చూసినట్లయితే వీటితో పాటు సీ మౌంట్స్ అని కూడా ఉంటాయి. సో సీ మౌంట్స్ అంటే ఏంటంటే సముద్రం లోపల వెయ్యి మీటర్ల ఎత్తు వరకు ఉండే ప్ర పర్వతాలు. సో సముద్రం లోపల ఏదైతే పర్వతాలను ఈ విధంగా ఉంటాయో ఈ పర్వతాలను ఏమంటారంటే సీ మౌంట్స్ అంటారు. ఒకవేళ కనుక ఉన్నటువంటి యొక్క పర్వతం యొక్క అంచు అనేది ఈ విధంగా బల్లపరుపుగా లేదా చదునుగా కానీ ఉన్నట్లయితే దీన్నే గయోట్స్ అంటారు. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గయోట్స్ అనగా డాష్ అని చెప్పి కింద ఫోర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు కాబట్టి మనం కంపల్సరీగా ఈ యొక్క గయోట్స్ అదేవిధంగా సీ మౌంట్స్ గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం దీవుల గురించి తెలుసుకుందాం. సో దీవులు ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసింది, నాలుగు వైపులా సముద్ర భూభాగంతో ఉన్నటువంటి ఆవరించిన ప్రదేశాన్ని మనం దీవులు అంటారు. ఈ యొక్క దీవులు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే పసిఫిక్ మహాసముద్రంలో ఈ యొక్క దీవులు అనేవి ఉన్నాయి. ఈ యొక్క దీవుల్ని మనం ఖండాంతర దీవులు అదేవిధంగా సముద్ర దీవుల కింద మనం డివైడ్ చేయొచ్చు. సో ఈ యొక్క ఖండాంతర దీవులకి ఎగ్జాంపుల్ ఏంటంటే శ్రీలంక. అంటే ఒకప్పుడు భూభాగంతో కలిసి ఉండేవి, అంటే ఖండంతో కలిసి ఉండేవి ఒకప్పుడు. తర్వాత ఏంటంటే విడిపోవడాన్ని విడిపోయినటువంటి దీవులను ఏమంటారంటే శ్రీలంక ఖండాంతర దీవులు అంటారు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే శ్రీలంక. నెక్స్ట్ అలాగే సముద్ర దీవులు అంటారు. సముద్రం లోపల ఉన్నటువంటి దీవులు ఏవైతే ఉన్నాయో వీటిని సముద్ర దీవులు అంటారు. దీన్ని మళ్ళీ రెండు పార్ట్ల కింద డివైడ్ చేసుకోవచ్చు. అగ్నిపర్వత దీవులు, అదేవిధంగా పగడపు దీవులు లేదా లక్ష దీవులు అంటారు. ఈ యొక్క పగడపు దీవులు, లక్ష దీవులు కూడా మనకి ఎక్కువ ఎక్కడ ఉన్నాయంటే పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నాయి. అదేవిధంగా అగ్నిపర్వత దీవులకి ఎగ్జాంపుల్ ఏంటంటే అండమాన్ నికోబార్ దీవులు. సో అండమాన్ నికోబార్ దీవులు అనేవి డాష్ దీవులు అని మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇస్తే అవి ఒక అగ్నిపర్వత దీవులు, అదేవిధంగా సముద్ర దీవుల కింద మనం ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రష్యా మరియు జపాన్ సరిహద్దులో ఉన్నటువంటి వివాదానికి గురయ్యే దీవులు ఏంటంటే కురియల్ దీవులు. నెక్స్ట్ చూసినట్లయితే మనం హిప్సోగ్రఫీ వక్రరేఖ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దీని ద్వారా ఏంటంటే సముద్ర మట్టం నుంచి లేదా భూ ఉపరితలం నుంచి ఏదైనా ఎంత ఎత్తులో ఉంది లేదా సముద్ర ఉపరితలం నుంచి ఏదైనా ప్రదేశం అనేది ఎంత లోతులో ఉంది అనే కంపారిజన్ చేయడానికి మనం ఈ యొక్క హిప్సోగ్రఫీ వక్రరేఖ ద్వారా మనం ఏదైనా ప్రదేశం అనేది భూ ఉపరితలం నుంచి కానీ లేదా సముద్రం లోపల నుంచి కానీ ఎంత ఎత్తు లేదా లోతుగా ఉందో తెలుసుకోవడానికి మనం ఈ యొక్క వక్రరేఖ అనేది మనకి సహాయపడుతుంది. ఇది వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి మనం సముద్రాల గురించి కంప్లీట్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.